హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో జుట్టుకి మంచి ప్రోటీన్ ప్యాక్ తయారు చేసుకుందాం. ఇది జుట్టుకి చాలా హెల్దీ చేస్తుందన్నమాట, షైనీగా చేస్తుంది. దీనికోసం వేపాకులు అలాగే గోరింటాకులు, వేపాకు గోరింటాకు అన్నీ ఇంటి దగ్గరవే ఉన్నాయి. ఇవన్నీ తీసుకుని మనం చేసుకుందాం. వేపాకు తలలో దురద లాంటివి పోతాయి, చిన్న చిన్న పొక్కులు లాంటివి పోతాయి. గోరింటాకు మనకు అందరికీ తెలిసిందే కదా, హెన్నా యూజ్ చేస్తాము, జుట్టు కలర్కి వాడతాము, జుట్టు షైనీగా కూడా ఉంటుందని వాడతాము. అలాగే మందారాకులు కూడా మనకి జుట్టులో డాండ్రఫ్ ఉంటే పోతుంది, సిల్కీగా అవడానికి మందారాకులు వాడతాం. ఇవన్నీ తెలిసిందే కదా. వీటిని ఆకులన్నీ శుభ్రంగా చిన్నగా తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఎండబెట్టుకుందాం మనం అన్నిటిని. వీటిని బృంగరాజ్ ఆకులు అంటారనమాట, అంటే గుంటగలవరాకు అంటాం కదా అది. చూడండి ఈ ఆకు, ఇది ఫ్లవర్ చూస్తే మనం గుర్తుపెట్టుకోవాలి, పొడవుగా సన్న ఉంటుంది. ఈ ఆకులు కూడా తీసుకుందాం. ఇవి కూడా జుట్టుని కలర్ బ్లాక్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట, జుట్టుకి కలర్ రావడానికి. ఇది కరివేపాకు, కరివేపాకు కూడా జుట్టుకి మంచి ప్రోటీన్ ఇస్తుంది. ఇవన్నీ శుభ్రంగా కడుక్కుని ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. మందార పూలు ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. మందార పూలు కూడా జుట్టుకి కలర్ రావడానికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటున్నారు కదా, అది కూడా, అలాగే మెంతులు కూడా తీసుకుని ఇవన్నీ ఎండబెట్టుకుందాం. ఈ గుంట గలవరాకు ఉంది కదా, ఇది జుట్టుకి మాత్రం కలరు ఇప్పుడు అందరికీ హెయిర్ వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, వైట్ హెయిర్ బ్లాక్గా చేయడానికి గుంట కలవరాకు బాగా యూజ్ అవుతుంది. మందార పూలు కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కరివేపాకు కూడా జుట్టుకు నల్లపరచడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది కలబంద, అలోవెరా అంటాం కదా, ఈ అలోవెరా కూడా జుట్టుకి చాలా బాగుంటుంది, షైనీగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కుని పక్కన ముళ్ళులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కట్ చేసి తీసేసి సన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఎండబెట్టుకుంటాం కదా, ఎండడానికి త్వరగా ఎండిపోతాయి కదా, ఇలా పలచగా కట్ చేసుకుంటే అని ఇలా పలచగా కట్ చేసుకుని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా ఎండబెట్టుకోవడం వల్ల పొడి త్వరగా అవుతుంది. చూడండి, ఇలా స్లైసెస్లో ఎండబెట్టుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి. ఇవన్నీ ఎండడానికి నాకు 3 రోజులు టైం పట్టింది, వేసవకాలం అయినా కానీ. బాగా డ్రైగా ఎండబెట్టుకుంటున్నాను, ఎందుకంటే నిలవాగాలి కదా అని. ఇవి పెద్ద ఉసిరికాయ ముక్కలు ఆల్రెడీ ఎండబెట్టినవే, మిక్సీ కొట్టుకున్నప్పుడు మెత్తని పొడిగా రావాలని మళ్ళీ ఎండబెట్టుకుంటున్నాం. ఇవి అవిసె గింజలు, అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా అది, అలాగే మెంతులు, ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో ఉన్నట్టు తీసుకుని ఇవి కూడా పల్లెల్లో వేసుకుని ఎండకి బాగా ఎండబెట్టుకున్నాను, మెత్తని పొడి రావాలి కదా అని. ఇవన్నీ కూడా బాగా డ్రైగా ఎండిపోయిన తర్వాత చూడండి, నలిపితే చాలా మనకి బాగా నలిగిపోవాలి. నలిపి చూస్తే చూడండి ఎంత మెత్తగా నలుగుతాయో. మిక్సీ చేసుకుని ఇంకా మెత్తగా చేసుకోవచ్చు. చూడండి, పువ్వులు కూడా మెత్తగా నలిగిపోతున్నాయి ఎండిన వల్ల.
చూడండి, ఈ అలోవెరా కలబంద చూడండి నలుపుతుంటే ఎలా నలుగుతున్నాయో. ఇంతవరకు బాగా ఎండబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు కావాలన్నా వాడుకోవడానికి యూజబుల్గా. ఇందులో ఆర్టిఫిషియల్ ఏం వాడలేదు, అన్నీ న్యాచురలే అనమాట. సో మనం జుట్టుకి వాడడానికి చాలా మంచిది. ముందుగా గింజలన్నీ మెత్తన పొడి చేసుకుని తర్వాత ఈ ఆకులన్నీ కూడా తీసుకుని మెత్తన పొడి చేసుకోవాలి. ఈ ఆకుల్లో కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసుకుని ఓన్లీ ఆకులే మిక్సీ పట్టుకున్నాం. నాకు అవైలబుల్గా ఈ ప్లాస్టిక్ డబ్బా ఉంది, ఇందులో ఎండ స్టోర్ చేసుకున్నాను. మీకు ఏదే అవైలబుల్ డబ్బా ఉంటే అందులో ఎండబెట్టుకోండి. ఇది జుట్టు ఇప్పుడు ఇది తలకి ఎలా అప్లై చేయాలన్నది 2 గరిటెలు తీసుకున్నాను. చూడండి ఎంత జల్లిగా ఉందో. ఇందులో మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే మనకి మందారం కదా, అందుకని చూడు జల్లీగా అవుతుంది. ఇందులో నేను అరచెక్క నిమ్మకాయ పిండుకున్నాను. ఇక్కడ ప్రోటీన్ కోసం కదా, జుట్టు స్ట్రాంగ్గా అవడానికని నేను పెరుగు వాడుతున్నాను. ఇంకా ప్రోటీన్ కోసం అయితే పెరుగు బదులు ఇంకా గింజ ఉంటుంది కదా, అన్నం వార్చిన గింజ, అది కూడా వాడుకోవచ్చు. లేదు నాకు కలర్ కావాలి, హెయిర్కి కలర్ కావాలి, ప్రోటీన్తో పాటు కలర్ కూడా కావాలి అనుకుంటే టీ డికాషన్ ఉంటుంది కదా, టీ డికాషన్ వేసుకోవచ్చు. లేకపోతే బీట్రూట్ జ్యూస్ కూడా కలుపుకుని తలకు పెట్టుకోవచ్చు, అది మంచి కలర్ వస్తుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనకి కలుపుకుని ఒక మినిమం 4 గంటలన్నా రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే బాగా అన్నీ నానతాయి అనమాట, నాని బాగుంటుంది. లేదంటే ఒక ముందు రోజు రాత్రి నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ మనకి తల పెట్టుకుంటే బాగుంటుంది. తలకి మినిమం ఒక అరగంట సేపు అన్నా పెట్టుకుని తల స్నానం చేసుకోవాలి. ఏ షాంపూ అన్నా యూస్ షాంపూ కన్నా కుంకుడుకాయ బెటరు. మంచి మైల్డ్ షాంపూ అయితే మైల్డ్ షాంపూ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.